విక్కీ మాధురి తలకి గన్ గురిపెట్టి, అసలే తిక్కలో టెన్షన్లో ఉన్నా, మీరు గన్స్ కింద పెట్టకపోతే దీని పుచ్చే పేలిపోతుంది అని బెదిరించడంతో జేడి గాయ్స్ గన్స్ డౌన్ అని అనేస్తుంది. దాంతో అందరూ ఆ టేబుల్ పైన వాళ్ళ గన్స్ పెట్టేస్తారు. మీరు వెనక్కి వెళ్ళండి అని అంటూనే ఎవరైనా ఉన్నారా, వచ్చి ఈ గన్స్ని మూట కట్టండి అని అంటూ ఉండగా మీ వాళ్ళంతా చచ్చారా, నేను మూట కట్టనా అని జేడి వెటకారంగా అంటూ ఉంటుంది. అవసరం లేదు, వెనక్కి జరుగు అంటాడు విక్కీ. అక్కడున్న టేబుల్ని తన్నేస్తాడు. దాంతో ఆ గన్స్ అన్నీ చెల్లా చెదురుగా పడిపోతాయి. మీరు రాకండి అని అంటూ మాధురి తలకి గన్ గురి పెట్టి ముందుకి వెళ్తూ ఉండగా వాళ్ళు గడప దాటగానే జేడీ కేడి కమాన్ అని అంటూ ఉంటారు. వాళ్ళు బయటికి వస్తుండగా మీరు లోపలికి వెళ్ళండి అని బెదిరిస్తూనే మాధురిని ఆ గేట్ పైకి తోసేసి వాడు కారులో తప్పించుకుంటాడు. జేడి మాధురిని ఎలా ఉన్నావు అని అడుగుతుండగా కేడి ఆ విక్కీ వెనకాల పడతాడు. కానీ విక్కీ తప్పించుకొని పారిపోతాడు. ఇక మాధురి తల పట్టుకొని అమ్మా అంటూ ఉంటుంది. ఎలా ఉంది అని అంటూ ఉండగా పర్లేదు అని మాధురి అంటూ ఉంటుంది. మీరు నన్ను కాపాడారు, లేదంటే వాడు నన్ను చంపేసేవాడు అని మాధురి భయపడుతూ అంటూ ఉంటుంది. నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాం అని జేడీకేడి అంటూ ఉండగా వద్దు, నన్ను మా ఇంటికి పంపించేయండి అని అంటూ ఉంటుంది మాధురి. నీకేమైనా ప్రాబ్లంగా ఉందా అని అడుగుతుండగా లోపల కాస్త ఇబ్బందిగానే ఉంది అంటుంది మాధురి. ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ తర్వాత నిన్ను ఇంటి దగ్గర దింపేస్తాం అని జేడీకేడి అనగానే అలాగే అని మాధురి ఒప్పుకుంటుంది. రమ్య కిరణ్ల చేత మాధురిని హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పి మేం సంధ్య దగ్గరికి వెళ్తాం అంటూ ఉంటారు జేడీ కేడి. నా వల్లే తను ఇబ్బందులు పడింది, పాపం తనని చిత్రహింసలు పెట్టినట్టున్నారు అని మాధురి అంటూ ఉండగా మేం చూసుకుంటాం, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు అని అంటుంది జేడి. మాధురిని హాస్పిటల్కి తీసుకెళ్ళగా జేడీ కేడి సంధ్య దగ్గరికి వెళ్తారు. రూమ్ డోర్ ఓపెన్ చేసి చూడలేక అమ్మా అని కళ్ళు మూసుకుంటారు జేడీ కేడి. కేడి జేడీకి సైగ చేయగా బెడ్షీట్ కప్పుతుంది సంధ్య పైన జేడీ. సంధ్యని మాధురిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. జేడీ కేడి దిగులుగా ఉంటారు. అక్కడికి వచ్చిన కిరణ్ని ఎలా ఉందంట అని అంటూ ఉండగా ఇంకా ఏం చెప్పలేదు, ఇద్దరికి ట్రీట్మెంట్ జరుగుతుంది అని అంటుంటాడు కిరణ్. ఇక మాధురి దగ్గరికి వస్తారు జేడీ కేడి. ఎలా ఉంది అని అప్పటికే డాక్టర్ మాధురిని అడుగుతుండగా పర్లేదు, ఇప్పుడు నొప్పి తగ్గింది అని చెప్తూ ఉంటుంది మాధురి. ఏమైంది, ఎలా ఉంది అని అడుగుతుండగా హై టెన్షన్ వల్ల కాస్త ఇంటర్నల్గా ఇబ్బంది అయింది, కానీ మీరు రైట్ టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇంజెక్షన్ చేశాను, ప్రాబ్లం లేదు, కాసేపు అయ్యాక కోలుకుంటుంది, తీసుకెళ్ళొచ్చు అని డాక్టర్ చెప్పగానే అలాగే అంటుంది జేడీ కేడి. మాధురి పక్కకి కూర్చొని మాట్లాడుతుంటారు జేడీ కేడి. మీ వల్లే నేను ఈరోజు సేవ్ అయ్యాను, ఆ రోజు వాడు నన్ను చంపేసేవాడు అని భయపడుతుండగా మాధురి తలపై చెయ్యి వేసి కేడి ఏం కాదమ్మా చెల్లి అని అనడంతో జేడి షాక్ అవ్వగా మాధురి అవాక్కవుతుంది. సారీ అని కేడి చెప్పబోతుండగా పర్లేదన్నయ్య, మీరంతా ఆప్యాయంగా చెల్లి అని పిలిస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు నాకు సొంత అన్నయ్యలాగే. మా అన్నయ్యలు నాపై ఎంత ప్రేమ చూపిస్తారో మీరు అంతే. మీరు కూడా నాకు పుట్టబోయే బిడ్డకి మేనమామే అని మాధురి ప్రేమగా పలుకుతూ ఉంటుంది. మా టీం వాళ్ళు నిన్ను ఇంట్లో దిగబెడతారు అని కేడి అనగానే అలాగే అంటూ మాధురి ఒప్పుకుంటుంది. వాళ్ళిద్దరూ సంధ్యా పరిస్థితి తెలుసుకోవడానికి డాక్టర్ దగ్గరికి రాగా ట్రీట్మెంట్ చేశాం, రిపోర్ట్స్ వస్తేనే తప్ప ఏమీ చెప్పలేం, మీరు వెళ్ళండి, నేను మళ్ళీ పిలుస్తాను అంటుంది డాక్టర్. దాంతో మాధురి సేఫ్గా ఇంటికి చేరిందా చేరలేదా తెలుసుకోవడానికి జగదాత్రి కేదార్లు ఇంటికి వస్తారు. ఇక అందరూ ఏడుస్తూ ఉండగా మాధురి అమ్మా అంటూ లోపలికి ఎంటర్ అవుతుంది. సుధాకర్ మాధురిని గట్టిగా వాటేసుకుంటాడు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది మాధురి. ఏం జరిగిందమ్మా అని అడుగుతుండగా వాడెవడో తెలీదు నాకు, కానీ వాడు నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయాడు. ఫ్రూట్స్ కొందామని వెళ్తే అక్కడ నన్ను చిత్రహింసలు పెడితే జేడీ కేడీ నన్ను కాపాడారు అనగానే యువరాజ్ కేదార్ వైపు చూస్తాడు. జేడీ కేడీ రాకపోతే నేను బ్రతికేదాన్ని కాదు అని అంటూ ఉంటుంది మాధురి. కోపంతో రగిలిపోతూ ఉంటాడు యువరాజ్. మన ఫ్యామిలీ అందరూ జేడీ కేడీలకి రుణపడి ఉండాలి అని సుధాకర్ అంటూ ఉండగా ప్రతి ఆపద నుండి వాళ్ళే మనల్ని బయటపడేస్తున్నారు అని కౌశికి అంటూ ఉంటుంది. అంత పెద్ద మాట వద్దక్క, అన్ని కష్టాల నుండి కాపాడడానికి దేవుడు అటువంటి వాళ్ళని పంపిస్తాడు అని కేదార్ అంటూ ఉంటాడు. సుధాకర్ వంశీకి చేతులెత్తి దండం పెడుతూ మా అమ్మాయి కనిపించట్లేదన్న ఆవేశంలో అన్నాం కానీ మీ మీద కోపం కాదు అంటుండగా అయ్యో మావయ్య గారు వద్దు అని అంటుంటాడు వంశీ. నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి అని సుధాకర్ అంటుండగా అలాగే మామయ్య గారు అంటాడు వంశీ. యువరాజ్ కూడా సారీ చెప్తూ నా మనసులో నుంచి వచ్చిన మాటలు కాదు బావా అవి, నా చెల్లి పరిస్థితికి అలా మాట్లాడానంతే అని యువరాజ్ కూడా చెప్పగానే ఓకే అంటాడు వంశీ.
నేను ఇంటి దగ్గర దగ దిగబెట్టి వస్తాను అని యువరాజ్ అంటుండగా, ఎందుకు ఇంకా మాధురికి థ్రెడ్ ఉందా అని సుధాకర్ అడుగుతుండగా, అలా అని కాదు కానీ ఎందుకైనా సేఫ్టీగా ఉండాలి కదా అని యువరాజ్ అంటూ ఉంటాడు. అవసరం లేదు, ఇక కేడీ జేడీలు మాధురి జోలికి ఎవరిని రానివ్వరు. అయినా వాడికి అంత సీన్ లేదు, అయినా నీ తృప్తి కొరకు వెళ్ళి దిగబెట్టిరా అని కేదార్ అనగానే కోపంతో రగిలిపోతున్న యువరాజ్ వంశీ మాధురిల దగ్గరికి వెళ్తాడు. ఇక మరోవైపు డాక్టర్ దగ్గర నుండి జేడీకేడీలకి ఫోన్ వస్తుంది తొందరగా రమ్మని. ఇక వాళ్ళు హడావుడిగా బయలుదేరుతారు. ఇక డాక్టర్ చెప్పడం స్టార్ట్ చేస్తుంది, తనవి చివరి క్షణాలు, చాలా దారుణమైన హింసలు పెట్టారు, తనపై సామూహి సామూహికంగా అత్యాచారం చేశారు, ఎక్కడ పడితే అక్కడ బ్లేడ్తో కోసేశారు, చిత్రహింసలు పెట్టారు, గుర్తులు తెలియకుండా ఉండాలని ఇంటర్నల్గా పాత తుప్పు పట్టిన అని ఇంకా డాక్టర్ చెప్పబోతుండగా వద్దు అంటాడు కేదార్. మరణ వాంగ్మూలం తీసుకోవాలంటే తీసుకోండి అని డాక్టర్ చెప్పగానే జేడీ కేడీ రమ్య కిరణ్లు అందరూ సంధ్య దగ్గరికి వెళ్తారు. సంధ్య తలపై చెయ్యి వేసి సంధ్య అని ప్రేమగా పిలుస్తాడు కేదార్. అమ్మా నేను అన్నేననుకో, ఒక ఆడపిల్లని అడగాల్సిన మాటలు కావివి, కానీ నీకు జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగకూడదనే ఇలా అడుగుతున్నాను, అక్కడ ఏం జరిగిందో చెప్పు అని కేదార్ అడుగుతూ ఉండగా, అన్నయ్య నాకు తోడబుట్టిన తోడు లేకుంటే నీకే రాఖీ కట్టి అన్నయ్య అనుకున్నాను, నేను చెప్తానన్నయ్య, వాడు చావాలి అంటూ హోమ్ మినిస్టర్ కొడుకు తనని ఎలా చిత్రహింసలు పెట్టాడో, మాధురిని ఎలా కిడ్నాప్ చేశాడో అన్నీ వివరించి చెప్తూ, వాడు హోమ్ మినిస్టర్ కొడుకు, వాడి గ్యాంగ్ చాలా దుర్మార్గులన్నయ్య అంటూ ఉండగా, వాళ్ళ గ్యాంగ్ లేదు, చచ్చిపోయారమ్మా, వాడొక్కడు మాత్రమే మిగిలాడు అని కేదార్ జగదాత్రి ఇద్దరు చెప్తుంటాడు. వాణ్ణి వదలకూడదన్నయ్య, నాకు మాట ఇవ్వండి, వాణ్ణి చంపేస్తానని అని సంధ్య చేయి చాపగానే జేడీ కేడీ ఇద్దరు సంధ్యకి ప్రామిస్ చేస్తూ, వాడిని వదిలిపెట్టాం, వాడికి శిక్ష పడేలా చేస్తాం, వాడిని నడి వీధిలో కుక్కని కాల్చినట్టు కాల్చి చంపేస్తాం అని జేడీకేడి మాటిస్తూ ఉంటారు. ఇక విక్కీ చావు ఎలా ఎంత దారుణంగా ఉండబోతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.